మంచిది. ఇంత మంచి అవకాశం ఇయతి సహోదరులకు ధన్యవాదాలు. దాదా నానా ఇంబ మనతరి మీరు ఒణపదు. రో కత్త వెసల వాహానమి, రో నిహి కత్త. ఏ నిహి కత్త ఏనై ఇచ్చి మనిషియ భూమి మీద మన్ని ప్రతి ఒక్క మనిషియ అంబారి ఒణప ఇచ్చే ఒక కత్త. ఏ కత్త ఏనై ఇచ్చి మెహ ఆకటి ఒక కత్త. ఏ కత్త ఏనైనా, ఏ శక్తి ఏనైనా వెసల్తకి వాహానమి. నేడు సమాజంలో మన్ని ఒక మనిషియ, మనిషి ఏనికి మన్నెరి ఇచ్చి మెహనానిదే నమ్మినరి, మెహనానిదే తాకినరి, మెసిందే చాలా వరకు ఇలా తాకి వీడి మన్నరి. అలా కాకుండా మాంబు వెసల్ వాహన అయినా ఇచ్చి మెహ ఆకటన్ కోసం. ఏ మెహ ఆకట ఏనాయి నే చాలా ఎక్కువ వరకు సమాజంలో ఈ భూమి తమని ఒక మనిషియ గొప్ప గొప్ప చదువు చదివి నరిసికి ఎలా వెహాకటొక నిహి కత్త. ఇది ఏనా ఇచ్చి ఒక శక్తి. నేటి కాలం మారిహి మనిషియ ఎన్నో రకాలుగా డెవలప్ ఆహి పుంజినరి చాలా వరకు. కానీ కొంతమంది పుంజిలోరి. ఏదా ఎంతో కొంతగా మాముస్కే పుంజ సహా ఏ మెహాకట ఏనాయి, ఏ మెహాకట ఒక శక్తి కోసమైన ఏనైనని, ఏ శక్తి ఏ మహాపురు నసి చోంజా ఆకర్షినని మహాపురు కోసం ఒక మహాపురు కత్త వెసల్తకి వాహనమి. దాదా నానా మీరు బాగా ఒణపదు. ఏ శక్తి ఏనాయి ఇచ్చి మహాపురు. నే ఏ మహాపురు కోసం పుంచరి చాలా వరకు నమ్మినరి, చాలా వరకు ఇలాహే మాలహే వెసిహి ఈ రెజినరి. మనిషి చోంజాహిన ఒక మనిషి ఒక రోజు జాంగాజినిసి. ఏనాకి జాంగాజినిసి ఇంజి ఏచలపటే మారు ఒణపినాయికి. చాలా మంది ఒణపినరి, కానీ వెండే బాణాహనరి. ఒక రోజున ఇలాహి సహోదరులకు తొలే చక్కగా కల్నాయి, తాకినాయి, వేడినాయి. ఒకరోజు మాయమహాజినాయి, అంటే హాహాజినాయి. ఇలికి మనిషి నసి ఏనాకి జాంగాజినిసి రోనేచు. అసలు అంబిటి వాతసి మనిషి జాంగాజినకి కారణం ఏనైంజి నేడు భూమిత మనిషి ఒణపిలోరి. అంటే మనిషిలో ఏనాయి మన్నే, అంటే మనిషి తాన ఏనాయి మన్నే అంబి హత్తు సినేసిన ఒక పరిస్థితి అంబాసికే ఓణపల ఆడిలోసి ఓణపినరి చక్కగా ఒక మంచి మార్గంత మంజ తాకినరి. ఏదేనా ఇచ్చి ఒకరోజు మనిషి బ్రతకహ బ్రతకహ హహాజిన్ టైమ్త ప్రతి రోణకి ఒక భయం ఉన్నాయి, వాని ఒక అజ్జి ఉన్నాయి. ఏ అజ్జి ఏనాకి వానే భూమి మీద ప్రతి ఒక్క మనిషి అజ్జినేసి ఎచ్చలాచి చావు దగ్గర వాతి రోజు అయ్యో దేవుడా అనేసి. అంటే ఏ శక్తి మాలో మన్నే కాబట్టి ఇంకొక శక్తితి తలుచుకోండి, అయ్యో దేవుడా నిన్ను కాపాడము. ఏ ఒక మెహకటి శక్తి ఏనా ఇచ్చి, ఏ ఒక శక్తి ఏ పరలోకంలో మన్నే మహాపురుంజి నై. ఏ ఒక మహాపురు ఈ నమ్మదు అంజి వెసలు వహాజనమి. ఏ ఒక శక్తి చాలా ఇంపార్టెంట్. నే ఇన్ని రోజులు తకి మరో భూమి మీద బ్రతకాంన ఇచ్చి సరే, తాకింన ఇచ్చి సరే, వీడిమ్న ఇచ్చి సరే, ముఖ్య కారణం ఏనా ఇచ్చి మంగే తాకి కింజనై జోలు కింజనై ఏనా ఇచ్చి మాలో మన ఒక శక్తి, పరలోకంలో నుంచి ఒక మహాశక్తి. ఏ మహాపురు బర్రె జానతి ఈ భూమితి బర్రె ఇసుక రేణుతో సహా పురుగుతో సహా కిత్తసి గొప్ప శక్తివంతుడైన మహాపురు. ఏ మహాపురులో నుంచి విడిపోవాచ ఒక శక్తులంగా తయ్యే మారో. ఏ శక్తి ఎచ్చలసికి ఏ శక్తి కోసము, ఏ జీవు కోసము, ఏ ఒక బొడ్డి కోసం, బొడ్డి నై మారు నే కరెంటు మన్నే అండి. ఈ కరెంటు మన్నే, ఈ కరెంటు వైరితి మెహనాయి బల్బుతి మెహనాయి కానీ బిత్రి మన్నే ఒక శక్తితి చోంజ అయ్యే కానీ అది డీ సర్దే మంగే సాక్ కొట్టనే. అదే విధంగా మహాపురునసి దేవుపురు మనసి, ఏ దేవుపురు మనసి చోంజ అయ్యూసి అందులో నుంచి విడిపోహాచ ఒక భాగము మా తనమన్నే. ఏ ఒక భాగము ఒక రోజు అన్ని దినతదే మార గుర్తుకిన్నాయి. ఈ ఒక భాగము ఏనా వెస్త తెచ్చి ఒక రోజు నరులారా తిరిగి రండి అంటే మీరు భూమిటి ఒక అంగగా కిహస మింగ కేపతే కేపసవహ ఒక భాగంతి మీ తన ఇట్టతే కాబట్టి నాను ఇట్టత ఒక టైం మీద అయిపోవచ్చు కాబట్టి నా తడ వెండి వాతి దేంజి ఒక మహాపురు ఆటనిసి. కాబట్టి ఏదానికోసం బాగా ఆలోచించి సరే చాలా వరకు అప్పుడు కాలం నుంచి ఇసుకేలా ఇలా చాలా మంది మహాపురు నమ్మితరి వెస్తేరి, చాలా మంది వెస్తిస్కే నమ్మాతరి మన్నెరి నమ్మితరి మన్నెరి. కానీ నే కాలం చిక్కే కొంతమంది నమ్మినరి మన్నెరి నమ్మాతరి మన్నెరి. కానీ మా తయ్యి దాదయ్య బోవయ్య మన్నెరి ఇంచి ప్రేమించ ఎవరిసికే పుడుంబెరు అంజి వెసల్తకి వాహనమి. ఏ ఒక హాని దిన్నత ఏ ఒక మహాశక్తిత హన్నవా ఇచ్చి సరే మారసికెలా ఏ ఒక మహాపురు ఈ గొప్ప శక్తిమంతుడు అనే ఒక మహాపురు ఈ పున్నవా ఇచ్చి సరే ముఖ్యంగా మారు పున్న ఏనా ఇచ్చి ఇలికి పుంజీలా ఒక పరిస్థితుల్లో కిత్త మహాపురు ఆలోచించితే ఒక ఆలోచన ఏనా ఇచ్చి గత 2000 సంవత్సరం క్రితము మహాపురు మీరు వేసి యేసుక్రీస్తు నసి వాతేసి వాతేసి ఏనా కిత్తేసి ఇచ్చి ఇలా చోంజ అయితేసి మా మధ్య చోంజ అయితేసి ఒక ఇయ్యని బండితే జర్నాతేసి ఇంజ ఒక ప్రత్యేకంగా అంటే దేవుడు ఒక ప్రత్యేకంగా జర్న కిత్తేసి ఇంజ ఒక మనిషిలే చోంజావి కిత్తేసి మనిషి తొలే బరజాన్ తొలే కలహ రేచేసి వెస్తేసి అనేక విధాలుగా మనిషి సరే ఇదా మనిషి సరే అంగ ఆత్మ ఇది ఒక శక్తి, ఆ పరమాత్మలో నుంచి వాతి ఒక భాగంలో నుంచి ఒక వాతి ఒక శక్తి. ఏ ఒక శక్తి తక్కి ఒక రోజు బ్రతుకుమనేంచి కళ్ళ ముందు అంగతలు వహ చోంజహ కొన్ని రోజులుగా బ్రతకసవహ ఏనా కితిసిచ్చి ఈ భూమిత ఎచ్చే వెస్తిసికే ఇలా వెన్నాతి ఎచ్చే బోధ కిచ్చికే వెనాతి పరిస్థితులు ఏనా కిచ్చి ఇచ్చి మనిషి మొత్తము పాపంలో నిండిపోయిన తర్వాత తమి తయ్యి బయ్యి కోసము తన ఒక అంగతి ఎటువంటి పరిస్థితిలో సికేలా పాపము కిఅన చక్కగా బ్రతికితే సింజ తమ్మి తయ్యి బయిని కాపాడల్తకి ఒకరోజు ఆహాని ఒక పరిస్థితి చూపించితేసి. ఇలాహే నంగి పట్టే మెస పుంజ పెరువాంజ ఏనికి ఇచ్చిసి మరణమునని తని బర్రజాన్నోకిత చచ్చకొడిచింజ ఏనా వెస్తిసిచ్చి మనిషి ఇన్నసి అంగ జీవు ఇన్నయి ఇది దేవునిలో నుంచి వాతాయి, ఒక శక్తిలో నుంచి ఒక శక్తి వాతాయి కాబట్టి ఎంబ హజ్జల్తకి ఇలాహి మన్నేంజి కళ్ళ ముందుకు తోస్తే ఏనికి తోస్తిచ్చి ఆహాజవహ ఎంబటి అంగతి ఈ ముస్పిక కొడసవహ ఎంబటి అందులో నుంచి ఒక శక్తి అంటే ఆత్మ జీవు. ఏ జీవు ఇలాహి ప్రతి రోణకి ఒక రోజు మహాపురుతన హన్నే మన్నేంజి కళ్ళ ముందుగా తోస్తేసి ఏవసి యేసు ప్రభు ఇంజి ఇన్నాయి. ఏ ఒక యేసు ప్రభు నమ్మిసరే, యేసు ప్రభు నమ్మిసరే, యేసు ప్రభు ఏనికైతే ఆహాజహ నింగసవహ తోస్తేసిన ఎలాహి యేసు ప్రభు నమ్మస ఆహాజ ఏనికైతే నింగా తోస్తున్న మారస్కే యేసు ప్రభు నమ్మిసరే ఎంబటే మారసికే ఎలా యేసుక్రీస్తు ఏనైతే వెస్తచిన ఏదా వెచ్చిసరే ఎలాహి మంగేస్కే ఒక రోజు ఈ అంగతి పిహిని ఒక దినముత ఏనికి జరిగినచ్చి ఎంబటే అంబిటైతే ఒక శక్తిమంతుడైన మహాపుర్తాంటి వాతైనా ఏ ఒక మహాపుర్తాన హజ్జల్తకి యేసుక్రీస్తు ఏనికైతే మన కళ్ళ ముందు తోస్తచిన ఎలా మారసికేల ఒక రోజు మంగే తాకికి హింజనాయి వీడికి హింజనాయి ఈ యొక్క అంగత మన్నయి ఏ యొక్క మహాపురి యొక్క ఒక భాగము ఏ ఒక శక్తి ఒక రోజున మారసికెలా ఎంబ మహాపుర్తాన అన్నాయి. ఏది ఎంబ హన్నవాచి సరే ప్రాముఖ్యంగా ఏనా ఇచ్చి మహాపురు ఒక మీరు ఏనా యేసు ప్రభు వారు నమ్మసవహ ఏవసి ఇదే మంగే రక్షించని సిగటించి నమ్మసవహ అంబి అయితే చర్చి మనేనా ఎంబ హజ్జిసవహ చక్కగా సేవకులు కానీ సువార్తికులు కానీ ఒక వెస్తాని మాట నిహీకి వెంజిహి జాపిహి మచ్చి సరే మారు హాతిసికి ఎలా ఎంబటి హా అకటి ఒక బ్రతుకుత హా అకటి ఒక మహాపురుతాన హజ్జసహ చక్కగా యుగ యుగాలు బ్రతికిన ఒక మహాపురుతాన అన్నాయి. ఇలాహి హజ్జరివాంజి హన్నవాంజి మింగే ప్రేమించహ వెసల్తకి వాహానమి మింగే బాధ పెట్టాలి కానీ మింగే మతం మార్సల్తకి కానీ వాహాలోమి దాదా ఇయస్క బోవా మీరు బర్రెతరే ఆలోచించహ. ఇది నిహి కత్త కట్టే అసల్తై కట్టే ఓంపి సరే మీరు చక్కగా మరి మాతో పాటు తాకిదెరించి మాతో పాటు చర్చిత హజ్జరించి కోరుకోటి మరి ఒక మాట ముగించి మాయి సంతోషం.